MBBS in just 16 lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
ఒకప్పుడు అమెరికా అనేది అందమైన కళ. అక్కడున్న వారికి ఇప్పుడది పీడకల అయింది. మారుతున్న కాలమాన పరిస్థితులకు అనుగుణంగా అమెరికాలో పరిస్థితులు మారుతూనే ఉన్నాయి. ఏ రోజు ఏ వార్త వినాల్సి వస్తుందో అని భయం భయంగా గడుపుతున్నారు. డాలర్ డ్రీమ్స్ కలలు కని అక్కడికి వెళ్ళిన మన భారతీయులు ట్రంప్ చేస్తున్న కొంపలు తగలబెట్టే కార్యక్రమం దెబ్బకు అక్కడ స్థిరపడదామని అనుకుని కలలు కన్నవారికి, ఇక ఏ చింత లేదులే అనుకున్న వారికి ట్రంప్ ఇప్పుడు ఒక బూచాళ్లాగా కనిపిస్తున్నాడు. అమెరికా గురించి కలలు కన్నవారి కలలు కల్లలయ్యే విధంగా పరిస్థితులు తారుమారయ్యేలా ట్రంప్ చేస్తున్న ప్రకటనలు ప్రకంపాలు సృష్టిస్తున్నాయి. ఇంతకు ట్రంప్ ఏమన్నాడో ఒకసారి పరిశీలిస్తాం. ఎప్పట్లాగే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అనూహ్యంగా మరో బాంబు పేల్చారు. అమెరికానే ఫస్ట్ అనే నినాదంతో పాలన సాగిస్తున్న ట్రంప్ స్వదేశీలకే పెద్దపీట వేసేలా కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే అమెరికాలోని విదేశీయులపై ఆగ్రహంగా ఉన్న ట్రంప్ సరైన పద్ధతిలో ఉద్యోగాలు పొందని వారిని టార్గెట్ చేశారు. ప్రత్యేకించి భారతీయులపైన అస్త్రాలు ఎక్కుపెట్టారు. అమెరికా టెక్ కంపెనీలేవి భారతీయులకు ఉద్యోగాలు ఇవ్వొద్దని కరాఖండిగా చెప్పేశారు. ఓ విధంగా అక్కడి టెక్ కంపెనీలను హెచ్చరించారు కూడా. అంతేనా, సాఫ్ట్వేర్ కంపెనీలని గ్లోబలిస్ట్ మైండ్ సెట్ అని కూడా విమర్శించారు. అగ్రరాజ్యం కంపెనీలేవి ఇతర దేశాల్లో పెట్టుబడులు పెట్టవద్దని హెచ్చరించారు కూడా. దీనికి కారణం అమెరికన్లకే అవకాశం ఇవ్వాలన్నది ట్రంప్ భావన ఒక్కటేనా? ట్రంప్ నిర్ణయం అమెరికాలోని భారతీయులపై ఎలాంటి ప్రభావం చూపబోతోంది? కీలక హోదాల్లో ఉన్న భారతీయుల్ని వదులుకునేందుకు టెక్ కంపెనీలు సిద్ధంగా ఉన్నాయా? ఉద్యోగాల కోసమే అగ్రరాజ్యం వెళ్లే వారి పరిస్థితి ఏంటి? ప్రత్యామ్నాయ మార్గాలు ఏంటి? ఈ ప్రశ్నలకు సమాధానాలు ఉన్నాయి. ఎలా అంటే, భారతదేశం నుండి వెళ్ళి అక్కడ కంపెనీల్లో సీఈఓలుగా స్థిరపడ్డ వారికి ఎలాంటి ఇబ్బంది ఉండకపోవచ్చు. ఎందుకంటే వారు లేకపోతే ఆ కంపెనీలకు మనుగడ లేదు. మన మేధస్సుతో ఎదిగిన ఆయా కంపెనీల విధి విధానాలు మార్చుకోవడం అనేది మళ్లీ కొత్తగా మొదటి నుంచి ప్రారంభించడం లాంటిది. అందువల్ల భారతీయుల మీద కోపం వచ్చి తాను అనుకున్నది అమలు చేస్తే అక్కడి వ్యవస్థ చిన్నాభిన్నం కాక తప్పదు. అప్పుడు అన్ని సంక్షోభాలు ఎదురవుతాయి. తద్వారా ప్రభుత్వానికి కూడా ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడవచ్చు. ఏదైనా కూడా ప్రకటించినంత సులువు కాదు ఆచరణలో పెట్టడం. కాకపోతే కొత్తగా అమెరికా వెళ్లే వాళ్లకు, ఆల్రెడీ అక్కడే ఉండి ఉద్యోగాలు చేస్తూ ప్రమోషన్ కోసం ఎదురు చూసే వారికి వారు కోరినట్టు జరగకపోవచ్చు. ఇంతకు ఏం జరగబోతోంది అనేది కాలమే నిర్ణయిస్తుంది.